నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఇప్పుడు మీకు ఒక విషయం మీతో చర్చించాలి. ఇది మీకు నాకు అందరికీ ఉన్నటువంటి సమస్య, ఒక రకమైనటువంటి మానసిక రుగ్మత. సాధారణంగా మనం మనకి చాలా బాధ్యతలు ఉంటాయి. బాధ్యతలే పని, వేరే ఏం కాదు. పని చేయిందే ఇది జరగదు. సరే, ఉదయం లెగుస్తాం, మన కాలకృత్యాలు తీర్చుకుంటాం, మన అలవాటును బట్టి ఉపాహారం తీసుకుంటాం, లేకపోతే ఇంట్లో రాత్రి మిగిలింది ఏదైనా ఉంటే దానిని తినేస్తాం. ఆ తర్వాత మనకంటూ ఒక పని ఉంటుంది, చిన్నదో పెద్దదో ఏదో ఒకటి. ఎందుకంటే జీవన గ్రాసానికి కోసం పని చేయక తప్పదు. అన్ని సందర్భాల్లో పని చేయకుండా ఉండాలనుకోవటాన్నే బద్ధకంగా భావించాలి. పని చేయాలనుకున్నప్పుడు మనం చేసే పని గంట గంట పని కావచ్చు, లేదా ఎనిమిది గంటల పని కావచ్చు, పన్నెండు గంటల పని కావచ్చు. ఆ పనికి సంబంధించినటువంటి ముందస్తు ప్రణాళికను సిద్ధం చేసుకోవడం అవసరం. ఈరోజు మనం ఒక వృత్తిలో ఉన్నాం. ఆ వృత్తిపరంగా మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన వృత్తికి మన్నింపు ఉంటుంది అనే ఆలోచన చేయాలి. అలాగే ఎవరైనా సరే, శ్రామికులైనా ఎవరైనా సరే, కానీ అలా కాకుండా అదొక ముక్కుబడి తంతుగా పూర్తి చేయటం, ముక్కుబడి తంతుగా పూర్తి చేసిన తర్వాత దాని అనంతర కార్యక్రమాలు, అంటే పని అనంతర కార్యక్రమాలు అంటారు. కార్యక్రమాలపైనే ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల మనం అనుకున్నటువంటి లక్షణాలని లక్ష్యాలని లక్షణాలు కాదు లక్ష్యాలని సాధించలేకపోతున్నాం. పని అనంతర కార్యక్రమాలంటే ఏంటనే సందేహం వేయచ్చు. పని అనంతర కార్యక్రమాలంటే అనేక రకాలు ఉంటాయి. ఒకడు సొల్లు వాగుతాడు, ఒకడు తాగుతాడు, ఒకడు డొల్లుతాడు, ఒకడు ప్రపంచంలో అంశాలన్నింటినీ తానే చూడగలగననే ఒక కాల జ్ఞానాన్ని చెప్తూ ఉంటాడు. ఇలాగా రకరకాలుగా చేస్తూ ఉంటారు. దానికన్నా మనం పని అనంతరం సాధ్యమైనంత వరకు మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మన కుటుంబం పట్ల ఒక ప్రణాళిక చేసుకొని ఎలా ముందుకు నడుపుకోవాలనే ఆలోచన చేయాలి.